కర్నూలు జిల్లా కోసిగి మండలంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఆయా శాఖల అధికారులు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సిఐ మంజునాథ జాతీయ మువ్వల జెండాను ఎగరవేసి జాతీయ వందనం చేశారు. అనంతరం సిఐ మంజునాథ మాట్లాడుతూ భారత ప్రజాస్వామ్యంలో రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలని, స్వేచ్ఛ, సమానత్వం, చట్టాలు, హక్కులు రాజ్యాంగం తెచ్చినవే. భారత పౌరుడి దృష్టిలో మువ్వెన్నెల జెండా ఎంతో మహోన్నతమైన రాజ్యాంగం. మండలంలోని ప్రజలందరూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా ప్రశాంతంగా జీవించాలన్నారు. నేరాల నిర్మూలన, శాంతి భద్రతల పరిరక్షణ ధ్యేయంగా పోలీసు శాఖ పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ చంద్రమోహన్, ఏఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజలు, అధికారులందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు అందరూ కూడా మనము మన యొక్క గణతంత్ర దినోత్సవాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా జరుపుకుంటున్నాము. ఈ యొక్క గణతంత్ర దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశము మనకు ప్రజలు ఎవరైతే మనకు దేశంలో మనకు ఈ యొక్క స్వాతంత్రం కోసం పోరాటం సాగించి వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేసి మనకు ఏదైతే స్వాతంత్రాన్ని తెచ్చిన తర్వాత మనకందరికీ కూడా ఈ ఒక రాజ్యాంగం అనేది ఉండాలి అని చెప్పేసి ప్రజలందరికీ కూడా సమానత్వ హక్కులు, అన్ని రకాల హక్కులు, చట్టాలు, సమానత్వము వాటన్నిటిని కూడా పొందుపరిచి రాజ్యాంగం మనకు తయారు చేశారు. సో ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచిన దినోత్సవంగా ఈరోజు అందరూ కూడా మనమంతా కూడా జరుపుకుంటున్నాము. సో నేను ఈ యొక్క సందర్భంగా నేను విన్నవించుకునేది ఏమంటే, రాజ్యాంగం ఏదైతే హక్కులు కల్పించిందో వాటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా దాంతోపాటు చట్టాలు ఏదైతే మనకు పొందుపరిచారో వాటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా గౌరవించి, సో చట్టానికి లోబడి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు ఇతరత్ర వాటికి పోకోకుండా అందరూ కూడా ప్రజలందరూ కూడా సమానత్వంతో ఉంటూ ప్రజలందరూ కూడా ఒకరికొకరు కలిసిమెలిసి.